Hi friends, welcome to my channel. మనం నాన్ వెజ్ కాకుండా వెజ్ కూడా చాలా టేస్టీగా రెసిపీలు చేసుకుని తినొచ్చని, అలాగే మన ఆరోగ్యం పెంచుకోవచ్చని మీకు తెలుసు. ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే బ్యాచిలర్కి అయితే చాలా సింపుల్గా ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. అంతకన్నా ముందు మన వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. మన వీడియోస్ నేరుగా మీ ఫోన్లోకి మెసేజ్ ద్వారా అయితే వస్తాయి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్తే మనం capsicum ముక్కలను అయితే ఫస్ట్ అయితే ఒక చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఇందులో కావాల్సిన గ్రీన్ చిల్లీని కూడా ఒక 6-7 పీసెస్ని అయితే మనం నిలువుగా చీరుకుని కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళదుంపలను కూడా మీడియం సైజులో కూడా మనం కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని మీడియం సైజులో కట్ చేసుకుని వాటిని మిక్సీ జార్లో వేసుకుని, తర్వాత టమాటా ముక్కలను కూడా మీడియం సైజులో కట్ చేసుకుని వాటిని కూడా ఆ మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 దాల్చిన చెక్కలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక 4-5 లాలిక్కాయలు, 3 స్పూన్లు నువ్వులు ఇవి వేసుకుని బాగా మనం మిక్సీని అయితే పట్టుకోవాలి. అంతకన్నా ముందు మనం బ్యాండీని అయితే తీసుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ గ్రీన్ చిల్లీలు వేసుకుని, తర్వాత కరివేపాకు వేసుకుని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని గరిటెతో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకుని మూతనైతే క్లోజ్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసిన తర్వాత ఆయిల్ అయితే పైకి వస్తుంది. సో మరలా మనం ఫ్రై చేసుకొని బంగాళదుంప ముక్కలు వేసుకొని గరిటెతో అయితే తిప్పుకుంటాం. సో నెక్స్ట్ వచ్చేసి capsicum ముక్కలను కూడా ఇందులో వేసుకోవచ్చు. గరిటెతో అయితే తిప్పుకోవాలి.
ఇలా బాగా తిప్పుకున్న తర్వాత మరలా మూతనైతే పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు అందులో ఉన్న కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతాయి. సో మనం టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకుంటాం. 2 స్పూన్లు పసుపుని వేసుకుంటాం. అలాగే చిల్లీ పౌడర్ను కూడా అందులో వేసుకుంటాం. ఇలా వేసుకున్న తర్వాత గరిటతో అయితే బాగా తిప్పుకొని తగినన్ని వాటర్ వేసుకుంటే తర్వాత మూత పెట్టుతో క్లోజ్ చేసుకోవాలి. మరలా మూత తీసిన తర్వాత బాగా ఆడుతున్నప్పుడు మనం వెజ్ మసాలాను కూడా రెడీ చేసుకొని ఇందులో వేసుకుంటాం. ఫైనల్గా కొత్తిమీరని అయితే జల్లుకుంటాం. ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకుంటాం కొత్తిమీర వేసిన తర్వాత. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటాం. సో బాగా అయితే కుక్ అయింది, చాలా బాగుంది కర్రీ. సో క్యాప్సికమ్ ఏంటి, అలాగే ఆలు బంగాళదుంపలు చాలా బాగా అయితే కుక్ అయినాయి ఫ్రెండ్స్. నాన్ వెజ్ కాకుండా వెజ్ కూడా తింటే అది మన ఆరోగ్యానికి చాలా బెస్ట్ అండి. ఇప్పుడు టేస్ట్ అయితే ఫ్రెండ్స్, ఆ బంగాళదుంప క్యాప్సికమ్ కలుపుకుని ఒక ముద్ద తింటే ఉందండి, వేరే లెవెల్ అండి, చాలా బాగుందండి. Thank you for watching friends.